జనగాం జిల్లా కొడకండ్ల మండలం బయ్యన్నవాగు రిజర్వాయర్ నుంచి సూర్యాపేట జిల్లాకు ఎస్ఆర్ఎస్పీ కాలువల ద్వారా నీటిని విడుదల చేసిన తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెల్. నీటి విడుదల కార్యక్రమంలో భాగంగా జనగాం జిల్లా కొడకండ్ల మండలం బయ్యన్నవాగు రిజర్వాయర్ నుంచి సూర్యాపేట జిల్లాకు ఎస్ఆర్ఎస్పీ కాలువలు మూడు విభాగాలుగా D B M sixty nine, seventy, seventy one కాలువల ద్వారా మొదటిసారిగా ఐదు వందల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తూ చివరకు పద్దెనిమిది వందల క్యూసెక్కుల వరకు పెంచుతూ తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ నియోజకవర్గాలకు నీటి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు సాగునీరు అందించేందుకు అభివృద్ధికి మారుపేరైన కాంగ్రెస్ పార్టీ పరిపాలనలోనే ఎస్ఆర్ఎస్పీ కాలువలు తవ్వించడం జరిగిందని, నేడు ఈ రిజర్వాయర్ నుంచి నీటిని విడుదల చేయడం వల్ల సూర్యాపేట జిల్లాలో రెండు లక్షల పదమూడు వేల ఎకరాలకు నీరు అందుతుందని అన్నారు. గత ప్రభుత్వం కాళేశ్వరం నిర్మించి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందని, అర్ధరహితంగా కాళేశ్వరం నిర్మించడం వల్ల నీటి నిల్వలు లేకపోగా రైతన్నలకు కన్నీళ్లు మిగిలాయని ఆవేదన వ్యక్తం చేశారు.
కొంచెం వెనకకున్నాను.
వదిలిపెట్టారు సార్ అంటే ఇమ్మీడియట్లీ నిన్ననే మొన్న వదిలిపెట్టిండ్రు. ఇవాళ వచ్చి మనం ఈడ బయ్యన్న వాగుల ఇలా ఈ దాని దాని దగ్గర మనం
సిక్స్టీన్ ఇది K M C Kakatiya main
Kakatiya main canal phase two, అదే కదా Kakatiya main canal main canal phase two దాదాపు ఇప్పుడు ప్రస్తుతానికి వెయ్యి క్యూసెక్ల నీళ్లు వదిలిపెట్టినాం. కనుక మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వారికి వ్యవసాయం మీద ఉన్న సంకల్పం, రైతు మీద ఉన్న సంకల్పం, అదేవిధంగా గౌరవనీయులు మన జిల్లా మంత్రివర్యులు మన నీటిపారుదల శాఖ మంత్రులు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా నిన్న ఫోన్ చేసిన నేను సిఈ గారితో మాట్లాడితే ఒకసారి మినిస్టర్ గారు కూడా మాట్లాడమని చెప్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నిన్న ఫోన్ చేసిన, సార్ మరి ఇక్కడ ఎస్ఆర్ఎస్పీ నీళ్లు వదిలిపెట్టారు రైతులు అడుగుతా ఉన్నారు అంటే సామెలు దాన్ని నువ్వు వదిలిపెట్టమని చెప్పిండ్రు. వారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వారు కూడా స్వయన తాటిపాముల వాస్తవ్యులు కాబట్టి ఇక్కడ ఉన్న పరిస్థితులు కూడా వారికి నేను వివరించాలి కాబట్టి చెప్పడం జరిగింది. కనుక ఈ ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వం. ఇలా గత ప్రభుత్వం లక్ష రూపాయలు మాఫీ చేస్తారని నాలుగు సార్లు ఇస్తే ఎవరికి మూలకు కూడా సరిపోలే, మూతలకు కూడా సరిపోలే. కానీ ఇలా ఎట్ ఏ టైం రెండు లక్ష నుంచి లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయల మాఫీ జరిగింది. ఆ జరగని వాళ్ళు ఎవరైతే సాంకేతిక పరంగా వాళ్ళకు వచ్చిన ఇబ్బందులు ఏవైతున్నాయో ఆ మాఫీ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇళ్లలో పోయి ఎంక్వైరీ చేయమని ఈఎన్సీ ఏది ఏఈఓకు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కు ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు కూడా ఇళ్లలోకి వస్తున్నారు. వాళ్ళు రిపోర్ట్ చేసే సందర్భంలో ఈ ఫ్లడ్స్ వచ్చినాయి, వరదలు వచ్చినాయి, మన అదృష్టానికి వచ్చినాయి వరదలు కూడా. కనుక ఈ ప్రభుత్వం పక్షపాత, రైతు పక్షపాతి. తర్వాత.